అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ చూస్తున్న వీక్షకులు, సబ్స్క్రైబర్లకు బాగా ఆదరిస్తున్నారు. అయితే అలాగే ఇప్పటి వరకు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సమాచారాలు మీకు నచ్చినప్పుడు తప్పక లైక్ చేయండి. దానివల్ల సమాచారం మరికొంతమందికి చేరడానికి వీలవుతుంది. ఇక ప్రాధాన్యమైన తాజా సమాచారాలను పరిశీలిస్తే, కూటమి ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చాక, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక, గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఉన్న కార్యక్రమాలను స్వల్పంగా కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టింది. వాటిని మనము ప్రభుత్వం వచ్చిన వెంటనే కొద్ది రోజులకే చూస్తే, నిత్యావసర సరుకుల పంపిణీ గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రత్యేక వాహనం ద్వారా ఇళ్ల వద్దనే నిత్యావసర సరుకులను రేషన్ కార్డుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ జరుగుతుండడం తెలిసిన విషయమే. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వ్యవస్థకు మంగళం పాడి తిరిగి గతంలో లాగా ప్రభుత్వ చౌక ధరల దుకాణాల వద్దే నిత్యావసర సరుకుల పంపిణీ కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ అంశాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తాజాగా ప్రభుత్వం వైకాపా హయాంలో ప్రాధాన్యత సంతరించుకున్న మరో వ్యవస్థకు సంబంధించి రద్దు కాదు కానీ పేరు మార్పుకు శ్రీకారం చుట్టినట్లు తెలుస్తూ ఉంది. గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రాధాన్యత సంతరించుకున్న వ్యవస్థల్లో గ్రామ సచివాలయ వ్యవస్థ ఒకటి. ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి కీలక పాత్ర పోషించింది. సంక్షేమ పథకాల్లో లబ్ధిదారుల ఎంపికలో వాలంటీర్ల వ్యవస్థతో గ్రామ సచివాలయాలు కీలక పాత్ర పోషించడం, సంక్షేమ పథకాల లబ్ధిదారుల విషయంలో ఆ వ్యవస్థ ద్వారా బాగా లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకంగానే ఉండేది అన్న అభిప్రాయం కూడా వినిపిస్తుంటుంది. ఇక తాజా అంశానికి వస్తే, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సచివాలయాల పేరు మార్పుకు శ్రీకారం చుడుతున్నట్టు తెలుస్తోంది. ఈ గ్రామ సచివాలయాల పేరును విజన్ యూనిట్గా మార్చనున్నట్టు తెలుస్తున్న సమాచారం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటల్లోనే ఇలా ఉంది.
ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.